Hi friends, upcoming review super సూపర్గా ఉండబోతుంది. మరి భూమి తన పుట్టిల్లు ఎవరో తెలుసుకుందా? తన మేనమామే వచ్చిన వ్యక్తి అని తెలుసుకుందా? అలాగే మరి గగన్ కోసం శారద మృత్యుంజయ హోమం చేయాలని చెప్పేసి అనుకుంటుంది కదా, మరి ఆ హోమానికి సర్వం సిద్ధం చేస్తుందా? మరి ఊహించని పరిణామాల మధ్య గగన్ వాళ్ళమ్మతో ఈ యాగాన్ని చేయనిస్తాడా? అసలు ఏం జరిగింది అనేది అప్కమింగ్ రివ్యూ, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఇంకా మన రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి చాలా కలలు కంటుంది అపూర్వ. తన కూతురు మహారాణిలాగా పెరగాలని, మహా అద్భుతమైన జాతకురాలు కావాలని ఎంతో తహతహలాడిపోతూ ఉంటుంది. కానీ పంతులు గారు ఊహించని ట్విస్ట్ ఇస్తారు. తను చేసినది పాపకార్యం. మరి అనుకోకుండా చేసిన పాపాలే తన పిల్లలకి శాపాలుగా మారతాయని అపూర్వకి ఇప్పుడు తెలిసిందనమాట. ఎందుకంటే మరి శోభాచంద్ర బొమ్మల ఫ్యాక్టరీలో తనని నిలువెల్లా మంటల్లో చిక్కుకుని కాలిపోయేలాగా చేసిన అపూర్వకి దేవుడు తగిన శిక్ష వేయాలి కదా. మరి తన అప్పుడే ప్రసవించిన శోభాచంద్ర కూతుర్ని మరి టెడ్డీబేర్ బొమ్మలో పెట్టి బయటికి విసిరేసిన తర్వాత ఆ మంటల్లో చిక్కుకొని దహనమైపోతుంది శోభాచంద్ర. తన యొక్క బాధ, ఏడుపు అంతా కూడా మరి అపూర్వకి తగలదా? అపూర్వనే ప్లాన్ చేసి మరి తనని మంటల్లో చిక్కుకునేలా చేసేసింది. కాబట్టి ఇప్పుడు ఆ పాపం తన కూతురికి మెడకి చుట్టుకుందనమాట. ఎంత శిరస్సు వంచి కిందకి తపస్సు చేసినా కానీ జాతకం మారబోదు. శనిగ్రహం అనేది నీ కూతురు నక్షత్ర జాతకంలో చొరబడుతుంది. నువ్వు ఎన్ని యజ్ఞ యాగాదులు చేసినా సరే దానికి ప్రతిఫలం దక్కదని చెప్పేసిన విషయాలని గుర్తు చేసుకుని అపూర్వ తెగ బాధపడిపోతూ ఉంటుంది. తన కూతురు ఎప్పటికీ అందరికంటే ఎక్కువ జాతకంలో ఉండాలని చెప్పి కలలు కంటూ ఉంటుంది. కానీ జరిగేది మాత్రం జరగక మానదు కదా. ఇంకా ఇదిలా ఉండగా మరి ఆ సమాధి దగ్గర కృష్ణ ప్రసాదు వెళ్ళిపోవటంతో మరి అతని ఆచూకీ తెలుసుకోవాలని చెప్పి మళ్ళీ ఆ కారును వెంబడించి తిరుగు ప్రయాణం అవుతూ ఉండగా భూమికి ఆ కార్ డ్రైవర్ కనిపిస్తాడు. అతను ఎక్కడికి వెళ్ళాడో కనుక్కుంటుంది. హైదరాబాద్కి వెళ్తున్నాడమ్మా అని చెప్పంగానే మళ్ళా హైదరాబాద్కి తిరిగి ప్రయాణం అవుతుంది. కానీ హైదరాబాద్లో ఎక్కడుండాలి? అంతకు ముందే గగన్తో శపథం చేసింది, చచ్చినా మళ్ళా ఈ ఇంట్లో అడుగు పెట్టను అని చెప్పింది. కానీ కన్న తల్లిదండ్రుల కోసం, ఎవరో తెలుసుకోవటం కోసం తప్పదు. నా ప్రయాణం నా తల్లిదండ్రులు తెలుసుకునేంత వరకు అక్కడికే రావాలి. కాబట్టి ఏదో రకంగా ఆ ఇంట్లోకే వెళ్తాను. ఆ తరువాత అక్కడి నుంచే నేను కనుక్కుంటాను అని చెప్పేసి తిరిగి యథాస్థితికి మళ్ళీ గగన్ వాళ్ళ ఇంటికే వెళ్తుంది భూమి. ఇంకా ఇది ఇలా ఉండగా శారదాదేవి ఇంకా ఆ హోమం చేయటాని కోసం అన్ని ఏర్పాట్లు చేసుకోవటం కోసం మళ్ళా కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తుంది. కృష్ణప్రసాద్ ఫోన్లో మాట్లాడి శారదాదేవికి భరోసా ఇస్తాడు. నువ్వు అన్ని ఏర్పాట్లు గుడిలో చెయ్యి శారద, నేను తప్పకుండా వస్తాను. ఎందుకంటే వాడు మన పెద్ద కొడుకు, వాడు నన్ను నాన్న అని చెప్పి పిలిచినప్పుడల్లా నాకు గుండె తరుక్కుపోతూ ఉంటుంది. వాడిని దూరం పెట్టాను కానీ నా మనసుకి మాత్రం చాలా దగ్గరగా ఉన్నాడు శారద. వాడికి ఏం జరగకూడదు. ఎన్ని అభంతరాలు అడ్డొచ్చినా నేను మాత్రం వచ్చి యాగం చేస్తాను, నువ్వు దానికి అన్ని ఏర్పాట్లు చెయ్యి అని చెప్పేసి పెట్టేస్తాడు. ఇంకా అలా అనుకుంటున్న సమయంలోనే భూమి ఇంకా ఎంట్రీ అవుతుంది. ఈ అమ్మాయి సహాయంతో ఎంతో కొంత ఈ వ్రతం చేసేలాగా చూడాలి అని చెప్పి అని వెంటనే భూమిని చూసి శారదాదేవి మురిసిపోతుంది. 3 రోజులు ఎక్కడికి వెళ్ళావు భూమి? నీ పనులన్నీ అయిపోయాయా? సరే సరే, ఇంట్లో నువ్వు పొద్దుటే పూజ చేసి ధూపం వేస్తావు కదా, అయిపోయిన తర్వాత ఇలా గగన్ బాబుకి మరణగండం ఉందని చెప్పి పూజారులు చెప్పారు భూమి, దానికోసం యాగం చేయాలి అనుకుంటున్నాం. మీరు ఒక్కరే చేయాలా అమ్మా అనగానే లేదు, మా వారు నేను చేయాలనుకుంటున్నాము. మరి మీ వారు వస్తారా అమ్మా? వస్తారు, ఫోన్ చేశాను, ఖచ్చితంగా వస్తానన్నారు. మనం 10 గంటలకల్లా హోమం చేయడానికి వెళ్ళిపోదాం భూమి, ఈ సామాన్లన్నీ సర్దుతావా అనగానే అలాగే అమ్మా, ఇదిగో ఇప్పుడే సర్దేస్తాను అని చెప్పేసి ఇంకా యాగానికి కావాల్సినవన్నీ కూడా అన్నీ సర్దేసి రెడీగా పెడుతుంది. ఇంకా ఇదిలా ఉండగా గగన్కి మాత్రం ఏదో ఒక విధంగా ఈ పూజ చేయకుండా చేసేటప్పుడు తెలియకుండా ఉండాలని చెప్పి చెప్తూ ఉంటుంది. తెలిస్తే అస్సలు వెళ్ళనివ్వడు. భూమి అస్సలు తెలియనివ్వకమ్మా అని చెప్పేసి అంటుంది. సరే సరే అని చెప్పేసి అనేసాక అక్కడికి పూర్ణిమ వస్తుంది. పూర్ణిమకు కూడా చెప్పొద్దు అంటుంది. ఇంకా పూర్ణిమ, ఏంటి భూమి 3 డేస్లో వచ్చేస్తానన్నావు, నీ పనులన్నీ అయిపోయాయా? అవును అయిపోయాయి, కానీ నువ్వు ప్రాక్టీస్ చేస్తున్నావా పూర్ణిమ అనగానే, బాగానే చేశాను, నువ్వేదడిగితే అది చెప్పేటట్టుగా ఉన్నాను. సరే ఇవాళ కూడా ప్రాక్టీస్ చెయ్యి, కొంచెం నాకు బయట పనుంది వెళ్ళొస్తాను అనగానే, ఈవిడేంటో ఈవిడ పనులు ఎక్కువ నాకు నేర్పించేది తక్కువ అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా భూమి శారదాదేవి ఇద్దరూ కలిసి పూజా సామాగ్రి అంతా పెట్టుకుని కారులో గుడికి బయలుదేరి వెళ్ళిపోతారు. ఇంకా ఇదిలా ఉండగా ఇంట్లో హోమానికి సంబంధించి వెళ్ళడానికి మరి పంచ కట్టుకోవాలి కదా, మరి అందరి ముందు కనబడకుండా ఎలా మేనేజ్ చేసుకుంటూ రావాలి అనుకుంటాడు. ఇంకా అదే సమయంలో ఇంట్లో వాళ్ళకి కంటపడకుండా గుడికి వెళ్ళాలన్న నేపథ్యంలో పంచ కట్టుకుని రెడీ అవుతూ ఉంటాడు. ఇంకా వెంటనే మీరా వస్తుంది. ఏమండి, ఏంటండి ఈ బట్టలు కట్టుకున్నారేంటండి, ఎక్కడికి వెళ్తున్నారు, నేను కూడా రావాలా అంటే, మీరా నువ్వు ఎక్కువ విషయం చేయొద్దు, ఇప్పుడు నేను గుడికి వెళ్తున్నాను, నువ్వు రావద్దు అలా అని చెప్పేసి నువ్వు అపూర్వతో కూడా ఈ విషయం చెప్పకు అని చెప్పి అనగానే, ఏంటండి ఏమన్నా ప్రాబ్లం అవుతుందా అంటే, అవును ప్రాబ్లమే అవుతుంది, ఖచ్చితంగా నేను ఇప్పుడు గుడికి వెళ్ళి తీరాలి అని చెప్పేసి గబగబా కారులో కూర్చుని కారులో బయలుదేరిపోవడానికి సిద్ధంగా ఉంటాడు. కానీ తటపటాయిస్తూ ఉంటాడు. ఇంకా ఈ లోపల గుడికి చేరుకుంటారు. గుడిలో పూజారి గారు అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. చూడమ్మా, పీటల మీద తీసుకొచ్చారా, ఏమ్మాయి నీ పేరేంటి అనగానే భూమి అని చెప్తుంది. భూమి, అన్ని ఏర్పాట్లు సిద్ధంగా ఉన్నాయి కదా, మరి మీ అయ్యగా అతన్ని ఫోన్ చేసి పిలిపించారా అమ్మా అని చెప్పేసి అనగానే, ఏంటమ్మా ఇంకా రాలేదు, ఫోన్ చేసి మాట్లాడమంటారా అనగానే, సరే భూమి ఫోన్ చెయ్యి అని చెప్పేసి ఫోన్ ఇస్తుంది. ఇంకా ఫోన్ చేయంగానే వెంటనే కృష్ణప్రసాద్ లిఫ్ట్ చేస్తాడు. హలో శారదా, ఏంటండి ఇంకా రాలేదు అని చెప్పేసి అడుగుతుంది. ఇదిగో 10 నిమిషాల్లో మీ ముందుంటాను అని చెప్పేసి అనగానే సరే అని ఫోన్ పెట్టేస్తుంది. 10 నిమిషాల్లో మీ శ్రీవారు మీ ముందుంటారంట, ఇంకా అన్ని ఏర్పాట్లు జరగనివ్వండి అని చెప్పేసి సర్దుకుంటుంటే, అవును 10 నిమిషాల్లో మీ ముందుంటారా అని గగన్ అక్కడికి వస్తాడు. గగన్ చూశాక ఒక్కసారిగా శారద షాక్ అయిపోతుంది. ఈ హోమం జరగనిస్తాడో జరగనివ్వడో, వీడెందుకు వచ్చాడో అని చెప్పేసి అనుకునే లోపల గబగబా వచ్చి, ఏంటమ్మా ఇంకా అతన్ని నమ్ముతున్నావా? 21 సంవత్సరంగా నిన్ను మోసం చేస్తూనే ఉన్నాడు, మాయ చేస్తూనే ఉన్నాడు, అవన్నీ మర్చిపోయావా? ఇప్పుడు కొత్తగా నీ పక్కన కూర్చుని హోమం చేస్తాడంటే నమ్మేస్తున్నావా? అతను రాడమ్మా, చూసి చూసి దండగా అని చెప్పేసి అనంగా అక్కడికి ఆల్రెడీ వాళ్ళందరి కన్ను కప్పి రావాలంటే కొంచెం టైం తీసుకుంటుంది. ఇంకా కొంచెం సేపు చూద్దాం నాన్న వస్తారు అనగానే, అస్సలు వద్దమ్మా, ఈ మాయలో పడకు నువ్వు, ఈ హోమాలు వ్రతాల మీద నాకు నమ్మకం లేదు, మనకి ఆ దేవుడే రక్షణగా ఉంటాడు, లేకపోతే లేదు, కానీ ఆయన హోమం చేస్తే నేను బ్రతుకుతాను అంటే ఆ బ్రతుకు నాకు వద్దమ్మా అని చెప్పేసి ఇంకా చేయి పట్టుకుని లాక్కుని వెళ్ళిపోతాడు. ఏమండి ఆగండి, వస్తానంటున్నారు కదా, ఆయన 10 నిమిషాల్లో ఉంటానన్న. ఇదిగో తైతక్క నువ్వు పక్కకు తప్పుకో, లేకపోతే ఏంటి తైతక్క అంటావు, నీకు పెద్ద తలతిక్కలాగా ఉంది, లేకపోతే పూజలో నుంచి లాక్కెళ్ళిపోతావేంటి? ఇదిగో నన్ను తైతక్క అంటే నేను తలతిక్కనే అంటాను అనగానే నువ్వేమన్నా అను, కానీ ఇక్కడ అమ్మ మాత్రం ఉండొద్దు అని చెప్పేసి తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా అదే సమయంలో అక్కడికి కృష్ణప్రసాద్ కార్లో వచ్చేస్తాడు. స్పీడ్ స్పీడ్గా ఇంకా నడుచుకుంటూ వచ్చేస్తూ ఉండగా మరి శారదాదేవిని చేపట్టుకుని గగన్ తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా అప్పుడే గబా గబా వచ్చి కృష్ణప్రసాద్ రాగానే ఇంకా భూమి దూరం నుంచి చూసి ఆశ్చర్యపోతుంది. అంటే నా పుట్టుక తెలిసిన అతను ఇతనే అని ఎంతో వెతుకుతూ ఇక్కడికి వచ్చాను, ఇప్పుడు నా కంటపడింది ఇతనే కదా, అమ్మా ఈయనేనా అని చెప్పేసి ఇంకా నాకు ఎలాగైనా విషయం తెలుసుకోవాలి అనుకుంటుంది. ఇంకా పరిగెత్తుకుంటూ వచ్చేసరికి అక్కడ గగన్ శారదాదేవిని తీసుకెళ్ళిపోతూ కనిపిస్తాడు. ఇంకా వెంటనే కృష్ణప్రసాద్ చూడంగానే అరే ఆగరా, అదిగో వచ్చారా, నా చెయ్యి వదలరా అని చెప్పేసి అనగానే ఇంకా కృష్ణప్రసాద్కి ఎదురవ్వంగానే శారదాదేవిని చేపట్టుకుని కృష్ణప్రసాద్ హోమం దగ్గరికి తీసుకొస్తాడు. ఇంకా గగన్ అలా చూస్తూ ఉండిపోతాడు, కాదనలేడు. ఇంకా వాళ్ళిద్దరూ వెళ్ళి పీటల మీద కూర్చుని వ్రతానికి సిద్ధంగా ఉంటారు. ఇంకా భూమి చాలా సంతోషిస్తుంది. వాళ్ళిద్దరి వ్రతానికి మొదలు పెడుతూ ఉంటారు. మరి తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching.